అందరికీ నమస్కారం అండి. ఈరోజు కథ. నానా నిద్ర రావడం లేదు మారం చేస్తూ అడిగింది నా కూతురు. టైం పదకొండు అయ్యింది, పడుకో బంగారం, అదే వస్తుంది. నా పేరు అభినవ్. మాదో చిన్న కుటుంబం. నేను, నా భార్య, నా ముద్దుల కూతురు. లేదు నాన్న, ఏదైనా కథ చెప్పొచ్చు కదా. మీ అమ్మని అడగకపోయావా? కొత్త చీర కొనాల్సిన ప్రతిసారి ఒక మంచి కథ చెప్తుంది. నా మాటతో ప్రత్యూష కోపంగా చూసింది. అర్ధరాత్రి మీ తండ్రి కూతుళ్ళ గోళ్ళేంటి? నాకు అసలే అలసటగా ఉంది, పడుకోనివరా? తన మాటలతో నా బంగారు కొండ కొంచెం చిన్నబుచ్చుకుంది. సరేరా బుజ్జి, మనం అలా బయటికి వెళ్ళి కథ చెప్తాను అంటూ పాపను ఎత్తుకుని బాల్కనీలోకి వచ్చాను. నీకు ఏ కథ చెప్పమంటావు? ఏనుగు కథ చెప్పనా? పోనానా, ఎప్పుడూ జంతువుల కథలే చెప్తావు, ఏదైనా రియల్ కథ చెప్పు. రియల్ కథలా? సరే, నా స్నేహితుడు ఒకడు ఉన్నాడు, వాడి కథ చెప్తాను. సరే నానా. నా ఫ్రెండ్ పేరు కార్తీక్. మేము చిన్నప్పటి నుంచి కలిసి చదువుకున్నాము. మా బ్యాచ్లో బాగా చదివేవాడు అంటే కార్తీకే. మా ఊర్లో ఇంటర్ వరకే ఉండడంతో డిగ్రీ కోసం పట్నం వచ్చాము. అప్పుడప్పుడే మొలుస్తున్న మీసాలు, గడ్డాలు మేము వయసుకు వచ్చామని గుర్తు చేసేవి. ప్రతి అమ్మాయి అందంగానే కనిపించేది. కానీ మాట్లాడాలంటే అందరికీ బెరుకు. ఇప్పట్లో లాగా అప్పట్లో ఫోన్లు లేవు. ఏది ఉన్నా లెటర్ రాసుకోవడమే. అలాంటి రోజుల్లో మా క్లాస్లోకి కొత్తగా ఒక అమ్మాయి వచ్చింది. తను చూడడానికి అచ్చు పాత సినిమాల్లో సావిత్రిలాగా ఉండేది. తను నవ్వుతుంటే వెన్నెల రాత్రి ఆకాశం మొత్తం తాగేసి చుక్కల్ని చల్లుతున్నట్లు ఉండేది. తన కళ్ళైతే పెదాలు దాటని పదాలన్నీ మూటగట్టుకుని ఒక్క చూపుతో విసిరేసినంతగా చక్కని అభినయం కలవి. తన నడక వర్షం వచ్చే ముందు పురివిప్పిన నెమలి నాట్యమాడుతుందా అన్నంత అందంగా ఉండేది. మొత్తంగా తనని చూస్తే పాలతో అభిషేకించిన రుద్రాక్ష ఎలా ఉంటుందో అంత స్వచ్ఛంగా కనిపించేది. తన పేరు మహాలక్ష్మి. పేరుకు తగ్గట్టే మహాలక్ష్మిలాగా ఉండేది. లంగా ఓణిలో రెండు జడలు కట్టుకుని సైకిల్ తొక్కుతూ వస్తుంటే కాలేజీ మొత్తం తనని కళ్ళప్పగించి చూసేవారు, కార్తీక్ తప్ప. కార్తీక్ వాళ్ళది చాలా పేద కుటుంబం. బాగా కష్టపడి చదివేవాడు. అమ్మాయిల వైపు అస్సలు చూసేవాడు కాదు. టీచర్లకి వాడంటే చాలా ఇష్టం. క్లాస్లో ఎప్పుడు వాడే ఫస్ట్. ఒకసారి ఎగ్జామ్లో మహాలక్ష్మి మ్యాథ్స్లో ఫెయిల్ అయ్యింది. లెక్కల మాస్టారు అందరి ముందు తనని తిట్టాడు. కాలేజీ అయిపోగానే అందరూ వెళ్ళిపోయారు. తను మాత్రం ఏడుస్తూ అలాగే కూర్చుంది. మేమంతా గ్రౌండ్లో క్రికెట్ ఆడడానికి వెళ్ళాము. కానీ కార్తీక్ ఒక్కడే క్లాస్లో ఏదో రాసుకుంటూ ఉన్నాడు. అప్పుడే తనని మొదటిసారి చూశాడు. కార్తీక్ లేచి మహాలక్ష్మి దగ్గరగా వెళ్ళాడు. ఎందుకు ఏడుస్తున్నారు? తను మెల్లగా తల పైకెత్తింది. తన మొహం అప్పుడే వర్షపు చినుకులతో తడిసిన కలువలాగా ఉంది. కొంతమంది ఏడుస్తూ కూడా అందంగా ఉంటారు అంటే ఇప్పటిదాకా నమ్మలేదు. కానీ నిజమనిపిస్తుంది. మొత్తం చూసి మళ్ళీ భీముడికి సీత ఏమవుతాడో అని అడుగుతున్నారా? ఏడుస్తూనే చెప్తుంది. అది రాముడు, భీముడు కాదు. ఏదో ఒకటి అయినా మా ఊర్లో అలాగే అంటారు. ఏ ఊరు? తింగిరిపాలెమా? నన్ను ఊరి పేరు అడిగి మీ ఊరి పేరు చెప్తారేంటి? గడుసుదానివే, ఇంత తెలివి చదువులో ఎందుకు చూపించవు?
ఏం చేయమంటావు? నాకు అన్ని సబ్జెక్టులు బాగా వస్తాయి. కానీ లెక్కలు మాత్రం ఎంత చేసినా ఎక్కవు. అప్పటికీ పరీక్ష ముందు దాకా రోజు కేజీ బెండకాయలు తిన్నాను. అయినా ఫెయిల్ అయిపోయాను. తన మాటలకి కార్తీక్కి నవ్వాగలేదు. ఈ మధ్యకాలంలో ఇంతగా ఎప్పుడూ నవ్వలేదు. మహాలక్ష్మి మాత్రం అమాయకంగా చూస్తుంది. ఇప్పుడు నేనేమన్నాను అంతగా నవ్వుతున్నారు? ఏం లేదులే. సరే, ఎందుకు నీకు లెక్కలంటే అంత భయం? ఎందుకో చిన్నప్పటి నుంచి భయం. బహుశా గత జన్మలో ఎవరో లెక్కల మాస్టర్ని బాధ పెట్టుంటాను. ఆయన శాపం వల్ల అనుకుంటా నవ్వుతూ చెప్పింది. తనతో మాట్లాడుతుంటే కార్తీక్కి మొదటిసారి మనసు గాడి తప్పుతోంది. అయినా మీరు క్లాసులో ఫస్ట్ కదా, రోజూ కాసేపు నాకు లెక్కలు చెప్పొచ్చు కదా. ఊరికే ఏమొద్దులే. మరి అమ్మాయి గారు ఏమిస్తారేమిటి? మా పొలంలో పండే మొక్కజొన్నలు, వేరుశనగలు, జున్నుపాలు చాలుకుంటే మా నాన్న రోజు నాకు ఇచ్చే పది రూపాయలు కూడా నీకే ఇచ్చేస్తాను అంది అమాయకంగా. అమ్మో, అన్నీ వద్దులే. అప్పుడప్పుడు జున్నుపాలు మాత్రం ఇవ్వు చాలు. జున్ను అంటే నాకు చాలా ఇష్టం. సరే, రేపటి నుంచి రోజు నీకు ఇక్కడే ఇదే సమయానికి లెక్కల క్లాస్ చెప్తాను. సరే మాస్టారు అంటూ కిలకిలా నవ్వింది మహాలక్ష్మి. అలా మొదలైన వారి పరిచయం రోజు తనకి క్లాస్ చెప్తూ బాగా బలపడింది. కార్తీక్కి తెలియకుండానే మహాలక్ష్మిని మౌనంగా ఆరాధించడం మొదలుపెట్టాడు. కానీ ఎప్పుడు హద్దు దాటేవాడు కాదు. మహాలక్ష్మికి కూడా కార్తీక్తో బాగా చనువుగా ఉండేది. చుట్టూ ఎంతమంది చూస్తున్నా మాస్టారు అంటూ అరిచి మరీ పిలిచేది. కానీ తను కూడా వీడిని ప్రేమిస్తుందా లేదా స్నేహితుడిలాగానే చూస్తుందా అని ఎప్పుడూ బయటపడలేదు. మేమందరం కార్తీక్ని తన ప్రేమ విషయం మహాలక్ష్మికి చెప్పు అంటూ తొందర పెట్టేవాళ్ళం. కానీ వీడు మాత్రం తనతో స్నేహం కూడా పోతుందో అని భయపడి ఆగిపోయేవాడు. ఎవరి కోసం కాలం ఆగదు కదా. చూస్తుండగానే డిగ్రీ ఫైనల్ ఇయర్కి వచ్చేసాం. రేపే మా కాలేజీకి చివరి రోజు. ఎల్లుండి నుంచి పరీక్షలు మొదలవుతాయి. మహాలక్ష్మి సెంటర్ వేరే కాలేజీలో పడింది. ఇంకెన్ని సంవత్సరాలు కావాలిరా నీకు? ఇప్పటికే మూడేళ్లుగా చూస్తున్నావు. ఇప్పటికైనా తనకు నీ మనసులోని మాట చెప్పకపోతే ఇంకెప్పటికీ చెప్పలేవు. ఆలోచించుకో అంటూ మేమందరము అతనికి నచ్చ చెప్పాము. చెప్పాలనే నాకు ఉందిరా, కానీ తన కళ్ళలోకి చూస్తుంటే మాటలు బయటికి రావడం లేదురా. అయితే ఒక పని చెయ్యి, తనకి నీ ప్రేమ తెలుపుతూ ఒక లెటర్ రాయి. ఉదయం అందరం ప్రేయర్కి వెళ్ళినప్పుడు తన లంచ్ బాక్స్లో పెట్టేసేయి. మధ్యాహ్నం తినడానికి వెళ్ళినప్పుడు చూసి తను తప్పకుండా చదువుతుంది. ఇదే మంచి సలహా అని తన మీద వీడికి ఉన్న ఫీలింగ్స్ అన్నీ పేర్చుతూ ఒక అందమైన ప్రేమలేఖ రాసి అనుకున్నట్టుగానే తన లంచ్ బాక్స్లో పెట్టేశాడు. రోజు తనతో కలిసి తినే కార్తీకు ఆ రోజు తన ముందు ఎదురుపడకుండా తప్పించుకుని దూరంగా వెళ్ళాడు. లంచ్ బ్రేక్ అయిపోయింది. కార్తీక్ క్లాస్కి వచ్చి కూర్చున్నాడు. టీచర్ క్లాస్ చెప్తున్నా వీడు మనసు మాత్రం తన సమాధానం ఏమై ఉంటుందా అని తననే చూస్తున్నాడు. మహాలక్ష్మి కూడా ఒకసారి వీడి వైపు చూసి చిన్నగా నవ్వింది. అరే కార్తీక్, తనకి కూడా నువ్వంటే ఇష్టం అనుకుంటారా?
లేకపోతే లెటర్ చదివి కూడా నిన్ను చూసి ఎందుకు నవ్వుతుంది? క్లాస్ అయిపోగానే డైరెక్ట్గా వచ్చి చెప్తుంది చూడు. మా మాటలతో వీడి మనసు గాల్లో తేలిపోయింది. తనతో పెళ్ళై పుట్టబోయే పిల్లలకు పేర్లు కూడా ఊహించేశాడు. ఎప్పుడెప్పుడు క్లాస్ అయిపోతుందా అని ఆతృతగా ఎదురు చూస్తున్నాడు. వాడు మాత్రమే కాదు, వీళ్ళ ప్రేమ సక్సెస్ అయితే చూడాలని మా బ్యాచ్ అంతా ఆసక్తిగా చూస్తున్నాం. క్లాస్ అయిపోయింది. అందరూ ఒక్కొక్కరుగా బయటికి వెళ్తున్నారు. మహాలక్ష్మి కార్తీక్ దగ్గరకు వచ్చింది. వీడికి భయంతో కాళ్ళు వణుకుతున్నాయి. Karthik, all the best for your exams. Thank you. నీకు కూడా. ఇదిగో నీకోసం జున్నుపాలు తీసుకొచ్చాను. బహుశా ఇదే చివరిసారి కావచ్చు. బాగా తిను. హా సరే అన్నాడు కార్తీక్. సరే వెళ్ళొస్తా, ఇదిగో నీ మ్యాథ్స్ నోట్స్ కూడా, బాయ్ అంటూ వెళ్ళిపోయింది. తను వెళ్తుంటే మనసంతా బాధగా ఉంది. ఒక్కసారి ప్రాణం మొత్తం శరీరాన్ని వదిలిందేమో అన్నంత నొప్పి గుండెల్లో కలిగింది. అలా షాక్లోనే హాస్టల్కి వచ్చేశాడు. అంటే తనకు నా మీద ప్రేమ లేదనుకుంటా, లేకపోతే చదివి కూడా ఏమీ చెప్పకుండా ఎందుకు వెళ్తుంది అంటూ కార్తీక్ మాతో చెప్పుకుని బాగా బాధపడ్డాడు. వాడిని ఓదార్చడానికి మాకు ఏమి చెప్పాలో కూడా అర్థం కాలేదు. అయినా తను నా ప్రేమ ఒప్పుకోకపోతే నేనెందుకు బాధపడాలిరా, తను ఎక్కడున్నా సంతోషంగా ఉంటే చాలు అని వాడికి వాడే ధైర్యం చెప్పుకున్నాడు. కళ్ళనీళ్లతో చదువుదామని పుస్తకాలు తెరిచాడు. మొదటి పేజీలోనే ఏదో ఉత్తరం. తెరిచి చూస్తే మహాలక్ష్మి చేతిరాత. కార్తీక్, ఈ పేరు నా జీవితంలో మొదటిసారి ఎప్పుడు విన్నానో తెలియదు, కానీ ఇప్పుడు ఏ పేరు విన్నా నీ పేరే వినబడుతుంది. అంతగా నా మనసంతా అల్లుకున్నావు. నీతో ప్రతి క్షణం గడపాలని ఉంటుంది. నీతో ఉంటే నాకు నేనే గుర్తురాను. దీని పేరేంటో కూడా నాకు అర్థమవడం లేదు. ఈ భావం పేరు ప్రేమైతే నేను నిన్ను ప్రేమిస్తున్నా. I love you Karthik. నీ సమాధానం కోసం కాలేజీ అయిపోయాక మన కాలేజీ గార్డెన్లో ఎదురు చూస్తూ ఉంటాను. నీకు నేనంటే ఇష్టం లేకపోతే రావద్దు, ఎందుకంటే నీ నోట ఆ మాట వినలేను. తన ఉత్తరం చదివాక తనకి కూడా నేనంటే ఇష్టమని తెలిసిన తర్వాత క్షణం కూడా నిలవలేకపోయాడు. పరిగెత్తుకుంటూ కాలేజీకి బయలుదేరాడు. దారిలో ఒక స్నేహితుడు కనిపించాడు. కార్తీక్, మధ్యాహ్నం ఎక్కడికి వెళ్ళావు? నువ్వు లేకపోయేటప్పటికి మహాలక్ష్మి లంచ్ కూడా చేయలేదు. అప్పుడు అర్థమైంది తన్ని వాడి ప్రేమ లేక చదవలేదు అని. తనని ఎంత త్వరగా చేరుతానా అని ఇంకా వేగం పెంచాను. కాలేజీ ముందు ఏదో యాక్సిడెంట్ అయ్యిందనుకుంటా. జనాలందరూ గుమికూడారు. వాళ్లతో నాకెందుకని కార్తీక్ వెళ్తుంటే ఇంతలో ఒకడు ఎవరో అమ్మాయి ఇప్పటిదాకా ఎవరో అబ్బాయి కోసం ఎదురు చూసి చూసి తను రాక ఇంటికెళ్దామని ఏడుస్తూ రోడ్డు దాటుతుంటే లారీ గుద్దింది అంట. ఆ మాట వినగానే ఒక్క క్షణం వాడి గుండె ఆగిపోయింది. తను కాదు, తను కాదు అని సర్ది చెప్పుకుని అందరినీ దాటుకుని వెళ్ళి చూశాడు. ఎవరినైతే వాడు ప్రాణంగా ప్రేమించాడో, ఎవరితో అయితే తన జీవితాన్ని ఊహించుకున్నాడో ఆ మహాలక్ష్మి తన ప్రేమతో అభిషేకిద్దామనుకుంటే దేవుడు తనని నెత్తుడితో అభిషేకించాడు. వీడు గుండెల విసేలాగా ఏడ్చాడు. మహాలక్ష్మి I love you అని ప్రపంచానికి వినిపించేలాగా అరిచాడు. కానీ తన మహాలక్ష్మికి మాత్రం అతని అరుపు చేరనే లేదు. ఆ రోజు ఆ ఇద్దరిలో ఏ ఒక్కరు భయపడకుండా ధైర్యం చేసి వాళ్ళ మనసులోని మాట బయటికి చెప్పినా ఇలా జరిగేది కాదేమో. ప్రేమ గుడ్డిదంటారు. అది నిజమో కాదో కానీ కొంతమంది ప్రేమికుల విషయంలో మాత్రం విధి గుడ్డిది.
అయినా మరణం వాళ్ళని గెలిచింది అనుకుంది కానీ వాళ్ళిద్దరి మనసులు ఎప్పుడో ఒకటయ్యాయి అని మర్చిపోయింది. అది కార్తీక్ మహాలక్ష్మిల ప్రేమ కథ. చెప్పడం ఆపేసి నా కూతురు వైపు చూశాను. తన కథ వింటూ ఎప్పుడో నిద్రపోయింది. నిద్రలో కూడా ముద్దొస్తుంది. ఇంతకీ నా కూతురి పేరు చెప్పలేదు కదూ. తన పేరు మహాలక్ష్మి. నా పూర్తి పేరు అభినవ్ కార్తీక్.